అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా CMతో కొత్త CS అయితే భేటీ కావడం జరిగింది. కొత్త CSగా ఇటీవలే విజయానంద్ గారిని నియమించడం జరిగింది. 2025లో పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ముందుగా ఈ సంవత్సరంలోనైనా సరే ఉద్యోగులకి సంబంధించి కొత్త PRC, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిలు, IR ఇవన్నీ అంశాలు కూడా క్లియర్ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో మన ఛానల్లో ఇప్పుడు వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సిఎస్గా విజయానంద్ బాధ్యతల స్వీకరణ అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. CM Chandrababu గారితో మర్యాదపూర్వక భేటీ కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా కె విజయానంద్ను అమరావతి సచివాలయంలో మంగళవారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన వేద పండితుల ఆశీర్వచనాలు అందించారు. సో మంగళవారమే సిఎస్గా పదవీ విరమణ చేసిన నీరబ్ కుమార్ ప్రసాద్ విజయానంద్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంకా ప్రత్యేక సిఎస్లు G Sai Prasad, Krishnababu, TTDEO Shyamalarao, GAD కార్యదర్శి సురేష్ కుమార్, వివిధ శాఖల ముఖ్య కార్యదర్శులు, సచివాలయ అధికారులు, ఉద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల నేతలు నూతన సిఎస్ని కలిసి పుష్పగుచ్చాలు అందించారు. బాధ్యతలు చేపట్టాక విజయానంద్ CM Chandrababu గారిని ఉండవల్లిలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. 1992 IAS బ్యాచ్కి చెందిన విజయానంద్ 1993లో ఉమ్మడి రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్గా ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. సబ్ కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, గ్రామీణాభివృద్ధి శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశారు. ఏపీ ట్రాన్స్కో, జెన్కోలో ఉన్నత బాధ్యతలు నిర్వహించారు. ఇక 2019-21 మధ్య రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఇక 2023 నుంచి ఇంధన శాఖ ప్రత్యేక సిఎస్గా ఉన్నారు. విద్యుత్ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉంది. CM Chandrababu గారి మార్గదర్శకత్వంలో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ రూపకల్పనలో కీలక పాత్ర కూడా పోషించడం జరిగింది. సో ఉద్యోగులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ తెలుసుకున్నట్లయితే ఈ 2025వ సంవత్సరంలోనైనా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలందరికీ కూడా కొత్త PRC, I mean 12వ PRCని ఇంప్లిమెంటేషన్ చేయాలండి. ఇకపోతే 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలి. సో ఇటీవల కొత్త సిఎస్గా విజయానంద్ గారు బాధ్యతలు స్వీకరించారు కాబట్టి ఈ కొత్త CS ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించి ఉద్యోగులకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రయోజనాలన్నింటినీ కల్పించాలి, పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే రేపు క్యాబినెట్ భేటీ ఉందండి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు, లేకపోతే మేనిఫెస్టోలో ఇంకా ప్రకటించాల్సిన అంశాలను కూడా చర్చకు తీసుకొచ్చే సందర్భాలు అయితే ఉన్నట్లు అంచనా. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.